Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరి ఖాతాల్లోకి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ రెండు వేల ఐదు వందల రూపాయలను ఈ నెల ఇరవై ఐదు నుంచి కూడా మనకు మహిళల ఖాతాల్లోకి విడుదల చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారండి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్క చెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇప్పటికే ఎన్నో పథకాల ద్వారా మనకు వారికి ఆర్థిక సాయం చేయాలని చూస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో మనకు హామీ ఇచ్చారు. ఇక ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చినటువంటి అప్డేట్ని అయితే వారికి అయితే ఇవ్వబోతున్నారండి. డబ్బులు అయితే వేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతాయండి. ఇక మహిళలు దీనికి చేయాల్సిందల్లా అధికారులు సర్వేకి రాబోతున్నారు. ఇక ఈ అధికారులు సర్వేకి వచ్చినప్పుడు మీరు Aadhaar card, ration card, bank ఖాతా అనేది మీరు కనుక సమర్పించినట్లయితే మీకు తప్పకుండా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తాయని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇది మహిళలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి మహాలక్ష్మి పథకానికి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడం జరుగుతుంది.